హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే వస్త్రలత వన్ టౌన్లోని శ్యామల మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చానండి. షాప్ నెంబరు 188. చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే ఇది బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అని చెప్పుకోవచ్చండి. కలర్ పోయినా సరే తిరిగి తీసుకుంటారు వాళ్ళు. ఇది వన్ టౌన్ లోని బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. చిన్న చిన్న పెట్టుబడి వ్యాపారస్తులు అయితే ఇక్కడ హోల్సేల్ గా అయితే తీసుకోవచ్చండి. ఈ వీడియోలో అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. లవ్ సింబల్ శారీస్, అలాగే bandhani style sarees, daily wear sarees చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి కలెక్షన్స్ అయితే. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. 85 రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయండి శారీస్ అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
షాపు వస్త్రలతలో 50 సంవత్సరాల క్రితం మేము ఓపెన్ చేసాము. మా షాప్ పేరు శ్యామల మహాలక్ష్మి. మా ఫోన్ నెంబర్ 9393917888. మా షాప్లో పర్చేసింగ్ చేసింది ఏదైనా సరే రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా 3 నెలల్లో రిటర్న్ తీసుకుంటాం. కానీ హోల్సేల్గానే అమ్ముతాం. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న వ్యాపారస్తులకి, విలేజ్ల్లో అమ్ముకునే వాళ్ళకి అలా మేము వ్యాపారాన్ని హోల్సేల్ రేట్ల మీద ఇచ్చి గ్యారంటీ ఇస్తాం మాల్ సరుకుని. మా దగ్గర కాటన్ చీరలు ఉంటాయి, సిల్క్ చీరలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్ని లైనింగ్ తాన్లు ఉంటాయి, లైనింగ్ ముక్కలు ఉంటాయి. ఏదైనా సరే హోల్సేల్ రేటుకే ఇవ్వబడును, రిటైల్గా అమ్మం. మినిమం 5 శారీస్ ఏదైనా సరే 5 శాలరీలు పైన తీసుకుంటేనే మా షాప్లోకి రావాలి. తర్వాత వస్త్రలతలో బ్రోకర్లు ఎక్కువగా ఉంటారు, ఆడపిల్లలను ఏడిపిస్తూ ఉంటారు. వాళ్ళతో మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళని మా కొట్లకి వస్తూ తీసుకురాకూడదు. బ్రోకర్లని మా షాప్ వరకు డైరెక్ట్ రాగలరు. ఒకవేళ మీకు తెలియకపోతే మాకు ఫోన్ చేస్తే మేము మా ఫోన్ నెంబర్కి మా కొట్లో గుమస్తాను పంపించి మిమ్మల్ని కస్టమర్ని మేము మా షాప్కి పిలిపించుకుంటాము. ఇది 85 రూపాయలు చీర చూపిస్తున్నాను అమ్మ. సిల్క్ చీర 5 మీటర్ల నుంచి 5.5 వరకు ఉంటుంది. ఇది కూడా కలర్ పోయినా రంగు పోయినా రిమార్క్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. ఇప్పుడు ఈ రంజాన్ కాలంలో పేదలకి పంచి పెడతానికి ఇస్తాం. ఈ రేటుకి మాకు చాలా మినిమం లాభం మీద ఇస్తాం. ఇది 85 రూపాయలు పడుతుందమ్మా చీర. ఇలా సెట్ కాదమ్మా, బేళ్ళు లెక్కిస్తాం. 150 చీరలు, 200 చీరలు, 300 చీరలు ఇస్తాం. మినిమం 10 చీరలు తీసుకోవాలి. హోల్సేల్గా అమ్ముకున్నప్పుడు 85 రూపాయలు అంటే మినిమం 10 చీరలు తీసుకోవాలమ్మా. ఇది చీర జార్జెట్ అమ్మా. చీర జాకెట్ వస్తుంది. ఇది జార్జెట్ చీర అంటారు దీన్ని. ఇది జాకెట్, ఇది పళ్ళు, బటర్ఫ్లై డిజైను, క్వాలిటీ గ్యారంటీగా ఉంటుంది చీర జాకెట్. ఇది వచ్చేటప్పటికి 190 రూపాయలు పడుద్దమ్మా. చీర జాకెట్ హోల్సేల్గా 190 రూపాయలు పడుద్ది. దీంట్లో దాదాపు 5-6 రంగులు వస్తాయి. ఇది కూడా 190 రూపాయలు ఇచ్చాం. డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం, కలర్ పోయినా రిటర్న్ తీసుకుంటాం. ఏం భయపడాల్సిన పని లేదు. విలేజ్లో ఎక్కువగా వాళ్ళు అప్పు రాస్తారు కాబట్టి వాళ్ళకి మనం గ్యారంటీ ఇవ్వాలి కాబట్టి ఏది రంగు పోయినా 3 నెలల్లోపు రిటర్న్ తీసుకుంటాం అమ్మా. దీంట్లో 15-20 డిజైన్స్ దాకా ఉన్నాయమ్మా. ఇది కూడా శారీ విత్ బ్లౌజు, ఇది కూడా జార్జెట్టు, ఇది పళ్ళు, ఇది జాకెట్టు. దీంట్లో కూడా దాదాపు 15-20 డిజైన్స్ దాకా ఉన్నాయి. ఇది చీర జాకెట్ వచ్చి 175 రూపాయలు పడుద్ది.
బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందమ్మా. ఇది బయట రిటైల్లో 350 దాకా అమ్ముతారు దీన్ని. మనకి 175 రూపాయలు పడుతుందమ్మా. 5 రంగులు వస్తాయి. దీంట్లో 10-15 డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది జాకెట్టు, చీర మొత్తం ఇలా ఉంటుంది.
ఇదేం క్లాత్ అండి?
ఇది సాఫ్ట్ పట్టు అంటారు దీన్ని. రిటైల్లో 500 రూపాయలు అమ్ముతారమ్మా దీన్ని చీర. ఈ హోల్సేల్లో వచ్చేటికి 250 రూపాయలకి ఇస్తాం ఇది. దీంట్లో కూడా అనేక రకాల డిజైన్లు ఉన్నాయి, క్వాలిటీస్ ఉంటాయి,
డిజైన్స్ కలర్స్
ఆ డిజైన్స్ కలర్స్ అన్నీ ఉంటాయమ్మా. ఇది ఇలా డిజైన్స్ వస్తాయి. ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ సెట్ వైజ్ ఉంటాయి. ఒక్కొక్క ఐటమ్కి మీరు 100 చీరలు ఏమన్నా 50 చీరలు ఏమన్నా ఇస్తాం అనమాట. ఇది హోల్సేల్గా 250 రూపాయలు పడుతుందమ్మా చీర. ఇది రిమ్జిమ్ శారీస్ అని కాంట్రాస్ట్ అన్నమాట. ఇది జాకెట్ అమ్మ, ఇది పళ్ళు, చీర. ఇది దీంట్లో కూడా రంగులు డిజైన్స్ చాలా వస్తాయి. ఇది కూడా బయట 350-400 దాకా ఉంటుంది. ఇది మామూలుగా అయితే రిటైల్ ప్రైస్ 450 రూపాయలు. హోల్సేల్గా మన యూట్యూబ్ మీ ఛానల్ చూసి వస్తే 225 రూపాయలకి ఇస్తానమ్మా. రిమ్జిమ్ శారీస్ అంటారు దీన్ని. దీంట్లో కూడా 10-15 డిజైన్స్ ఉంటాయి. ఇది జార్జెట్ అనమాట. జార్జెట్లో టిష్యూ అనమాట. ఇది కూడా చీర, జాకెట్. ఇది జాకెట్ అమ్మ. ఇది ఇదేం పళ్ళు, చీర అంతానేమో ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి రిటైల్ ప్రైస్ రేటు 810 రూపాయలమ్మ. హోల్సేల్గా వచ్చేటప్పటికి 395 రూపాయలు పడుద్ది. దీంట్లో ఇలా కలర్స్ అన్నీ వస్తాయి. సో ఇది జార్జెట్ మీద పంచరంగుల్లో ఇలా టిష్యూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఇలా సాటిన అడుగు బార్డర్ వచ్చి పైన డిజైన్ ఇస్తున్నాడు. ఇది కూడా బయట చాలా కాస్ట్ ఉంటుంది, దాదాపు 700-800 దాకా అమ్ముతారు. మనకు హోల్సేల్లో వచ్చేటికి 350 రూపాయలు పడుద్దమ్మా. ఇది వచ్చేటికి పళ్ళు, బ్లౌజు.
బ్లౌజ్ పళ్ళు కలర్ అయితే చాలా
ఇది వచ్చేటికి పళ్ళు, ఇది వచ్చేటికి పళ్ళు అమ్మ.
బాగుంది స్టైల్.
బాందిని స్టైల్. ఇది డిజైన్ వచ్చేటికి చీర. ఈ బాందిని స్టైల్లో టిష్యూ ఇచ్చాడు అనమాట. హోల్సేల్గా 350 రూపాయలు పడుద్ది. దీంట్లో ఇలా అంచులన్నీ మారుతూ ఉంటాయి కలర్స్. ఇలా 6 రంగులు వస్తాయమ్మా.
ఇది టిష్యూ అమ్మ, డిజిటల్ టిష్యూ. ఇది పళ్ళు, ఇది జాకెట్, చీర అంతా ఇలా ఉంటుంది. ఇది బయట షోరూంలో 2000 దాకా అమ్ముతారమ్మా. ఇది మనకు హోల్సేల్కి వచ్చేటికి 575 రూపాయలు పడుద్ది. దీంట్లో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట.
మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలి?
మినిమం 5 నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. చిన్న వ్యాపారస్తులు అయితే ఐటమ్కి ఒక 3 చీరలు కూడా ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు 10 రకాలు కలుపుకుంటే కదా వాళ్ళు కూడా చూపించుకోవాలి. అందువల్ల 3 శారీస్ కూడా ఇస్తాం అన్నమాట. ఇది టిష్యూ పట్టమ్మ. ఇది కూడా బయట 1500 అలా ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి మేము హోల్సేల్గానే చాలా కాస్ట్ అమ్ముతాం, కానీ మనకు వచ్చేటప్పటికి 675 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కలర్స్ వస్తాయి దీంట్లో. ఇలా 4 కలర్స్ సెట్ వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది డిజిటల్ టిష్యూ. ఇందాకేమో అది మామూలు టిష్యూ, ఇది డిజిటల్ టిష్యూ. ఇది రిటైల్లో 1800, 2500 అలా అమ్ముతారు. మనకి హోల్సేల్గా వచ్చేటికి 900 రూపాయలు పడుతుంది. ఇది ఈ మ్యారేజ్ సీజన్లో బాగా వెళ్తాయమ్మా. టిష్యూ అంటారు దీన్ని. ఇది కూడా పళ్ళు, ఇది జాకెట్, చీర అంతా ఇలా ఉంటుంది.
వీటిల్లో కలర్స్.
ఇట్లా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయమ్మా. ఇది రిటైల్గా 1600, 1500 అమ్ముతారు. మనకి 810 రూపాయలు పడుతుంది.
వీటిల్లో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. పేస్టల్ కలర్స్లో అయితే వస్తాయి శారీస్ కూడాను.
అవునమ్మా.
చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.